మామిడికాయ పచ్చడి. మామిడికాయని బాగా క్లీన్ చేసుకుని తొక్క తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది రైనీ సీజన్లో వచ్చేది పునాస కప్పు మామిడికాయ, మా చెట్టు మామిడికాయ అండి. ఇది చెట్టు మామిడికాయ బాగా పుల్లగా కూడా ఉంటుంది మామిడికాయ, అందుకని ఇలాంటి మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు కారానికి సరిపడా మిరపకాయలు ఒక ఇరవై ఇరవై ఐదు మిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే బాగా పుల్లగా కూడా ఉంది మామిడికాయ, అందుకని ఒక ట్వంటీ ఫైవ్ మిరపకాయలు తీసుకున్నాను నేను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఇంగువ, పసుపు, తగినంత ఉప్పు, పోపు వేసుకునేందుకు సరిపడే నూనె. పచ్చడికి ముందరగా పోపు వేయించుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి పోపు వేయించేందుకు సరిపడేది. నూనె వేడెక్కాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, మిరపకాయలు. ఎందుకంటే ముందరగానే వేస్తే మాడిపోతాయి మిరపకాయలు, ఇలా ఎర్రగా ఉంటే బాగుంటుంది మాడకుండా, అందుకని కొద్దిగా వేగాక మనం మిరపకాయలు వేసుకోవాలి. ఇలాగా పోపు వేగింది. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోవాలి. ఇంగు ఘాటుతో చాలా బాగుంటుంది. చల్లారి పెట్టుకోవాలి. పోపు తీసేసి దేంట్లోకైనా ఒక ప్లేట్లోకి తీసి ఇలా చల్లారి పెట్టుకోవాలి. ముందరగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేయించుకున్న మిరపకాయలు చల్లారాయి. ఈ మిరపకాయలు అవి మిక్సీ చేసుకోవాలి. మెంతులు, మెంతి పొడి కూడా దీనికి కావాల్సి వస్తుంది పచ్చడికి. మెంతి పొడి ఇంగు వాసనతో చాలా రుచిగా ఉంటుంది, అందుకని కొన్ని మెంతులు, మిరపకాయలు, ఆవాలు మెత్తగా పొడి చేసుకోవాలి. మిరపకాయలు, మెంతులు, ఆవాలు బాగా పౌడర్ రెడీ అయింది, మెత్తగా అయింది. ఇది తీసి పక్కకు పెట్టుకోవాలి. మెంతి పొడి, మిరపకాయలు, మెంతి పొడి ఇది. ఇప్పుడు అదే జార్లో ముందరగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అది కూడా వేసుకుని మనము మెత్తగా చేసుకోవాలి. ఇది రోటి పచ్చడి కదా, ఎక్కువ నూనె అది పట్టదు. నూనె వేసుకోకుండా ఎక్కువ బాగుంటుంది, చాలా రుచిగా. ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు.
మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యాయి, ఇంకా కొద్దిగా కచ్చాపచ్చా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఇలా తీసుకున్న పక్కకు తీసి పెట్టుకున్న మెంతి కారం, ఈ మెంతి కారం కూడా వేసుకోవాలి. కారం మనం చూసుకుని వేసుకోవచ్చు, మళ్ళీ వేరే దాంట్లోకి ఉపయోగించుకోవచ్చు ఎక్కువైతే కనుక తీసి పక్కన పెట్టుకుంటే. మామిడికాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యాయి, అన్నీ మిక్స్ అయ్యాయి. పోపు మెంతి కారం అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. పచ్చడి రెడీ అయింది. ఇంక మనం బౌల్లోకి ఇలా తీసేసుకుని పైన వెనక్కి పెట్టిన పోపు, ఈ మిగిల్చింది పోపు, ఈ పోపు కూడా మిక్స్ చేసుకుని పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ పచ్చడి ఎంత అదిరిపోతుంది ఇంగువ వాసనతో గుమగుమలాడుతూ మనం వేడివేడి రైస్లోకి మనం కలుపుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే అన్నం అంతా మనం ఈ మామిడికాయ పచ్చడితోనే తింటామంటారు. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.